YT9 న్యూస్కు స్వాగతం. నేను ప్రియ. రిజిస్ట్రేషన్లో స్లాట్ విధానాన్ని రద్దు చేయాలి అని మల్కాజ్గిరి సబ్ రిజిస్టర్కు వినతిపత్రం సమర్పించిన Malkajgiri Document Writers Welfare Association. Telangana రాష్ట్ర ప్రభుత్వం రిజిస్ట్రేషన్ విధానంలో స్లాట్ బుకింగ్ తీసుకురావడం, తెలంగాణలో ప్రస్తుతం 22 సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో అమలుపరిచి దానిని కొనసాగిస్తున్న తీరు బాధాకరమని, సంవత్సరాల తరబడి రిజిస్ట్రేషన్ కార్యాలయాన్ని నమ్ముకొని దస్తావేజులు తయారు చేయడంతో పాటు ప్రజలకు అనేక విధాలుగా సహాయపడుతున్న దస్తావేజ్ లేఖర్లతో సహా న్యాయవాదులు, ఇతరులు రోడ్డుపై పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అటువంటి విధానాన్ని రద్దు చేసే విధంగా తమ తరపు నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి Inspector General Stamps and Registration, DIG Stamps and Registration మరియు జిల్లా రిజిస్టర్ మేడ్చల్ మల్కాజ్గిరి వారికి తెలియపరచాలి అని మల్కాజ్గిరి సబ్ రిజిస్టర్కి వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం. మేము మల్కాజ్గిరి డాక్యుమెంట్ రైటర్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపు నుంచి ప్రధాన కార్యదర్శి నరేష్ బాబుని మాట్లాడుతున్నాను. నేడు రాష్ట్ర ప్రభుత్వం రిజిస్ట్రేషన్ విధానంలో గతంలో ధరణి సిస్టమ్ వచ్చిన విధంగానే స్లాట్ విధానాన్ని మరోసారి కొనసాగించడము బాధాకరంగా అనిపిస్తుంది మాకు. అదే కాకుండా ఈ స్లాట్ విధానం వల్ల ఏళ్ల తరబడి రిజిస్ట్రేషన్ ఆఫీస్నే నమ్ముకొని బతుకుతున్న ప్రతి తెలంగాణ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయ దస్తావేజు లేఖర్లు రోడ్డుపై వచ్చే దుస్థితి ఉందని తెలిసినా ప్రభుత్వం మొండి వైఖరిపై మేము నిరసన తెలియజేస్తున్నాం ఈరోజు. కావున రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ యొక్క స్లాట్ విధానాన్ని రద్దు చేస్తూ పాత పద్ధతిని కొనసాగించాలని, లేని ఎడల మేము ధర్నాలకు కూడా దిగటానికి సిద్ధంగా ఉంటాము. ఇప్పటికే దస్తావేజు లేఖర్లు ఎక్కువైపోయి, దస్తావేజులు తక్కువైపోయి, హైడ్రా అని, ఎఫ్టిఎల్ అని ఇతరత్ర విషయాల వల్ల రిజిస్ట్రేషన్ కార్యాలయాలు బోసిపోయి ఉన్న రాష్ట్ర ప్రభుత్వం యొక్క మొండి వైఖరి ఈ స్లాట్ విధానం అని చెప్పి తెచ్చి రెవెన్యూని పూర్తిగా పడివేయటమే కాకుండా ఇప్పటిదాకా రెవెన్యూని కవర్ చేయలేని దుస్థితి ఉన్న మొండి వైఖరి ఎందుకు అవలంబిస్తుందో, మరి ఎవరి కోసము ఈ స్లాట్ విధానాన్ని తెచ్చి ఎవరు జోబులు నింపుకోవాలనో రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము నిలదీస్తున్నాము, హెచ్చరిస్తున్నాము. కాబట్టి వెంటనే ఈ యొక్క స్లాట్ విధానాన్ని రద్దు చేయాలని ప్రతి తెలంగాణ డాక్యుమెంట్ రైటర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫు నుంచి మల్కాజ్గిరి డాక్యుమెంట్ రైటర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు పిలుపునిస్తున్నాము. జై డిడబ్ల్యూస్, జై డిడబ్ల్యూస్, జై డిడబ్ల్యూస్.
ఈరోజు డిడబ్ల్యూఎస్ ఆధ్వర్యంలో మా అధ్యక్షులు, మా ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో వినతి పత్రం మా ఎస్ఆర్ఓ సార్కి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకుందో ఈ స్లాట్ విధానం, దీనివల్ల దస్తావేజు వాళ్లకు తీరని ఇబ్బందులు ఎదురవుతాయి కాబట్టి ఖచ్చితంగా ఈ స్లాట్ విధానాన్ని ప్రభుత్వం రద్దు చేసేంత వరకు కూడా మా కార్యాచరణ కొనసాగిస్తాం. మా ప్రధాన కార్యదర్శి అన్నట్టుగా ఎంత దూరమైనా వెళ్తాం. రాష్ట్రంలో ఉన్న అన్ని ఎస్ఆర్ఓ కార్యాలయం దగ్గర ఉన్న దస్తావేజులందరినీ కలుపుకొని రాష్ట్రంలో పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేసి ప్రభుత్వానికి మా యొక్క వ్యతిరేకత తెలియజేస్తాం. ఖచ్చితంగా దీన్ని రద్దు చేసేంత వరకు కూడా పోరాటం ఆగదని కూడా ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాం.
జై డిడబ్ల్యూ.
జై.